Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి కాపీ చేసి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు అలా శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా ఎక్కడైనా చూడడం కానీ వినడం కానీ జరిగితే నాకు ఇమ్మీడియట్గా మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం తొంభై ఎనిమిదవ భాగం. స్టెథస్కోప్ తీసుకుని కోట్ భుజం మీద వేసుకుని హాస్పిటల్కి బయలుదేరుతున్న సంజయ్కి ఇదిగో బావా లంచ్ బ్యాగ్ అంటూ వచ్చింది రాధిక. సరే జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళబోతుంటే బాబా ఒక్క నిమిషం అనడంతో వెనక్కి తిరిగి ఏంటి అన్నాడు. నవ్వుతూ దగ్గరకొచ్చి ఈ కోట్ ఇలా భుజం మీద కంటే నీ ఒంటి మీద ఉంటేనే అందంగా ఉంటుంది బావా అంటూ తనే స్వయంగా కోట్ వేసి అతని స్టెథస్కోప్ మెడలో వేస్తుంటే నేను డాక్టర్నని చూసే వాళ్ళందరికీ తెలియాలా అంటూ రెండూ తీసేయబోయాడు. ప్లీజ్ బావా తీసేయకు అంటూ అతని చేతులు పట్టుకొని ఆపేసి, నిజంగా డాక్టర్ డ్రెస్ నీకు సెట్ అయినట్టు ఇంకెవ్వరికీ సెట్ అవ్వదేమో. నాకు నిన్ను ఇలా చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. దీనికోసమైనా ఏదో ఒకరోజు హాస్పిటల్కి వచ్చి నీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటాను అంది రాధిక. నా దగ్గర నువ్వేం ట్రీట్మెంట్ తీసుకుంటావు అని అడిగితే, నువ్వు కార్డియాలజిస్ట్వి కదా బావా, దానికి సంబంధించే ట్రీట్మెంట్ తీసుకుంటాలే. నీకేమైనా పిచ్చా? నీ ఏజ్కి నువ్వున్న హెల్తీనెస్కి నాతో ట్రీట్మెంట్ చేయించుకునే అవసరం నీకెప్పుడూ రాదు. And one more thing, doctor దగ్గరికి వెళ్ళాలని ఎప్పుడూ అనుకోకూడదు, అలా అనుకోకు అని సీరియస్ టోన్తో చెప్పి వెళ్ళిపోతుంటే వెళ్తున్న అతని భుజం మీద తలపెట్టి, కానీ నేను మాత్రం ఏ దారి లేకపోతే ఆ దారిలోనైనా సరే నీ దగ్గరికి వస్తాను అని నవ్వుతుంది రాధిక. విసురుగా తనని తోసేసి, షడప్రాధి, నా దగ్గరికి ట్రీట్మెంట్కి రావాలే తప్ప ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ కాదు. ఇంకోసారి ఇలా మాట్లాడావంటే జాగ్రత్త అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే, మా బావకి ఓపిక ఎక్కువని మా అత్తయ్య అంటుంది, కానీ కోపం ఎప్పుడు ముక్కు మీదే ఉంటుంది అనుకుని ఓయ్ బావా అని పిలిస్తే వెనక్కి తిరిగాడు. ఏంటి? గుడికెళ్ళాలి, ఎప్పుడు తీసుకెళ్తావు? గుడి పక్కనే ఉంది, కాళ్ళున్నాయిగా, నడుచుకుంటూ వెళ్ళు, లేదంటే క్యాబ్ మాట్లాడుకో. నువ్వు తీసుకెళ్తేనే వెళ్తా. అయితే ఇప్పుడప్పుడే కుదరదు అండ్ నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతే, ఇప్పుడు కుదరదు అంటే వీకెండ్ నీకు ఖచ్చితంగా కుదురుతుందిగా, నువ్వే తీసుకెళ్తావులే అని నవ్వుకొని తన పనిలో పడింది రాధిక.
అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో ఎవరైనా పేషెంట్ ఏమోననుకుని కాల్ లిఫ్ట్ చేసిన సంజయ్కి కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది సంజయ్? కనీసం నీ నెంబర్ కూడా చెప్పకుండా దాచాల్సినంత అవసరం ఏంటి? అంటే కావాలని నన్ను తప్పించుకొని తిరుగుదామనుకుంటున్నావా, లేదంటే పూర్తిగా నన్ను వదిలించుకుందామనుకుంటున్నావా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న సరయు గొంతుకు నెంబర్ చూసి సరు నువ్వా అన్నాడు. ఏ నెంబర్ చూసి ఏ పేషెంటో అనుకున్నావా? ఆబ్వియస్గా అలాగే అనుకున్నాను. కొత్త సిమ్ కార్డ్ ఎందుకు తీసుకున్నావు? పాత మొబైల్ పోయింది, అందుకే తీసుకున్నాను. మరి నెంబర్ నాకెందుకు చెప్పలేదు? చెప్పాల్సిన అవసరం లేదనిపించింది, ఎందుకంటే కోర్టు ఆల్రెడీ మెన్షన్ చేసింది కదా, సిక్స్ మంత్స్ వరకు నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు, హాస్పిటల్కి కాల్ చేస్తావు కదా అని చెప్పలేదు. అందుకే చెప్పలేదా? లేదంటే మీ ఆవిడతో సంతోషంగా ఉన్నప్పుడు నేనెక్కడ డిస్టర్బ్ చేస్తానోనని చెప్పలేదా? ఇదిగో ఇలా అనుమానిస్తావని చెప్పలేదు. నీ ప్రాబ్లం ఏంటి సరు? ఎందుకింతలా నీలో నువ్వే అనుమానాన్ని పెంచుకొని బందరపడుతున్నావు అని అడిగితే, నా బాధ నీకు అనుమానంలా అనిపిస్తుంది సంజు. పదేళ్లుగా నీ జీవితం నాకొక తెరిచిన పుస్తకం. కానీ ఇప్పుడేమో ఆ పుస్తకంలోని కొన్ని పేజీలు అన్నిటినీ నాకు తెలియకుండా దాచేస్తున్నావు. అది నేను తట్టుకోలేకపోతున్నాను. సరు, అనవసరంగా లేనిపోనివన్నీ ఊహించుకోకు. ఒక చిన్న నెంబర్ నీకు చెప్పనంత మాత్రాన నీ దగ్గర అన్నీ దాచినట్టా? ఇన్ఫ్యాక్ట్ ఈ నెంబర్ ఇంతవరకు అమ్మకి కానీ సాకేత్కి కానీ ఎవ్వరికీ చెప్పలేదు. అలా అయితే వాళ్ళని కూడా మోసం చేసినట్టే కదా. అంటే నీకు నేను వాళ్ళు ఒకటేనా అని అడిగింది. అఫ్కోర్స్, నాకు నువ్వెంతో వాళ్ళు కూడా అంతే. ఇన్ఫ్యాక్ట్ నీకంటే ఒక ఇంచ్ వాళ్ళే ఎక్కువ. Why? Because వాళ్ళు నాకు జన్మనిచ్చిన వాళ్ళు, నేను పుట్టినప్పటి నుండి నాతోనే ఉన్నవాళ్ళు. అలానే నేను నేను తక్కువ చేయట్లేదు. ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంట్ నువ్వు ఇంపార్టెంట్ అంటే నాకు రెండూ ఈక్వలే, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు అని నిర్మోహమాటంగా చెప్పాడు. పెళ్లి బంధంతో ముందుకు పోవాలి అనుకున్నప్పుడు అన్నిటినీ యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ నువ్వేం ఆలోచిస్తున్నావు? నీ ఫ్యామిలీ ఎక్కువ నువ్వు ఎక్కువ అని పిచ్చి క్వశ్చన్ అడుగుతున్నావా అని అడిగాడు సంజయ్. అంటే ఇప్పుడు నాకు అందరికంటే నువ్వే ఎక్కువ అని చెప్తే నువ్వు హ్యాపీగా ఉంటావేమో, కానీ నేనుండలేను సరు. ఎందుకంటే నా మనసులో ఏమనుకుంటానో అదే బయటకు చెప్తాను. నువ్వంటే ఎంత ఇష్టమో నా ఫ్యామిలీ అంటే కూడా అంతే ఇష్టం. సరయు అసహనంగా, అయినా టాపిక్ని ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్తున్నావు సరు అని అడిగాడు సంజయ్. అది కాదు సంజు, నేను షడప్ సరు. ఈ ఆరు నెలలు నా గురించి ఆలోచించడం మానేసి నిన్ను నువ్వు ఎందులోనైనా ఎంగేజ్ చేసుకో, లేదంటే సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ అవుతావు. అండ్ ఇప్పటికీ ఎప్పటికీ నొక్కే మాట చెప్తున్నాను, నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం. ఈ ఆరు నెలల్లో ఎలాగైనా రాధిక మనసు మార్చాలని ప్రయత్నిస్తున్నాను, కానీ నువ్వు నా మనసు మార్చుకునేలా చేయకు, that's it అని సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేస్తే, నా మనసు మార్చుకునేలా చెయ్యకు అన్న సంజయ్ మాట పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే సరయు చేతుల్లోని ఫోన్ కిందకి జారిపోయింది.
అసహనంగా మొబైల్ పక్కన పెట్టేసిన సంజయ్కి రాధిక సరయు ఇద్దరు కళ్ళ ముందు కనిపించి తల పట్టుకునేలా చేస్తే, ఏంటి వీళ్ళిద్దరి ప్రేమ, వీళ్ళ ప్రేమ ఏమో కానీ నన్ను పిచ్చోని చేసేలా ఉన్నారు అనుకుంటూ మరో పేషెంట్ని పిలిచేలోగా మళ్ళీ ఫోన్ మోగడంతో చెప్పినా వినదు అని అసహనంగా అనుకుంటూ లిఫ్ట్ చేసి, హాస్పిటల్లో ఉన్నప్పుడు పదే పదే ఫోన్ చేసి ఇరిటేట్ చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాను అని కోపంగా అన్నాడు సంజయ్. ఏమైంది బావా, ఎందుకంత కోపంగా ఉన్నావు అంటూ సున్నితంగా వినిపించిన రాధిక గొంతుకు రాధిక అంటూ నెంబర్ చూసి అబ్బా అనుకుంటూ తల పట్టుకొని, సారీ రాధి, ఏదో అన్నోన్ నెంబర్లే, చెప్పు ఎందుకు ఫోన్ చేశావు? ఏం లేదు బావా, ఈవినింగ్ నాకు షటిల్ నేర్పిస్తానన్నావు కదా, కానీ మన దగ్గర బ్యాట్స్ లేవుగా, అందుకని కాల్ చేశాను. నేను తీసుకొస్తానులే అని చెప్పి పెట్టేయబోతుంటే, బావా హా, నిజంగానే అన్నోన్ నెంబరా లేదంటే ఏదైనా ప్రాబ్లమా? నథింగ్, అలాంటిదేం లేదులే. అనవసరంగా టెన్షన్ పడకు బావా, ప్రాబ్లం ఏదైనా తొందరగా క్లియర్ అయిపోతుందిలే, నాతో సహా. అనవసరమైన వాటి గురించి ఎక్కువ ఆలోచించకు అని మృదువుగా చెప్తుంటే ఆ మాటకి తెలియకుండానే పెదవుల మీద నవ్వు చేరి, నువ్వు ప్రాబ్లం అని నేనెప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా అన్నాడు. నవ్వి, భోంచేసావా? హా, నువ్వు? తిన్నాను. కర్రీ ఎలా ఉందో ఒక్కసారైనా చెప్పొచ్చు కదా. నీకు ఆల్రెడీ చెప్పాను కదా. నవ్వుతూ, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నీటిలోని చేపపిల్లకి ఈతొచ్చా అని అడగకూడదు. నువ్వు కూడా అంతే, నువ్వేం చేసినా అది పర్ఫెక్ట్గా ఉంటుంది. దట్టు నా మీద ప్రేమతో నన్ను ఇంప్రెస్ చేయడానికి ఇంకా ఎఫెక్ట్ పెట్టి చేస్తావు కదా, ఆటోమేటిక్గా నచ్చేస్తుందిలే అని నవ్వుతుంటే నవ్వుతూ, నా ప్రయత్నం నేను చెయ్యాలి కదా బావా, సరేలే బిజీగా ఉన్నావేమో పని చేసుకో అని చెప్పి ఫోన్ పెట్టేసింది. నా ప్రయత్నం నేను చెయ్యాలి కదా బావా అన్న మాటకి, సిల్లీ గర్ల్, నీ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందో తొందరలో నీకే తెలుస్తుందిలే అనుకుని నెక్స్ట్ పేషెంట్ కోసం బెల్ కొట్టాడు సంజయ్. ఈవినింగ్ వచ్చేటప్పుడు రెండు షటిల్ బ్యాట్స్ కొనుక్కుని ఇంటికొచ్చాడు. అతని చేతిలోని బ్యాట్స్ చూసి, వావ్ బావా బ్యాట్స్ తీసుకొచ్చేసావా? హా, ఫ్రెష్ అయ్యి వస్తాను వెళ్దాం అని చెప్పి వెళ్తే తను వచ్చేలోపు వేడిగా కాఫీ రెడీ చేసి అతనికి అందించింది రాధిక. బాల్కనీలో కనిపిస్తున్న వ్యూని చూస్తూ కాఫీ కంప్లీట్ చేసిన సంజయ్, రాధి వెళ్దామా అంటూ కేకేయగానే రెడీ బావా అంటూ బ్యాట్ పెట్టుకొచ్చింది. షిఫాన్ శారీలో చెంగు నడుముకు దోపడం వల్ల అందంగా కనిపిస్తున్నా సరే తెలియకాకృతిని చూస్తూ, ఏంటి ఇలా చీరతో వస్తావా? హా, ఏ చీరతో ఎలా ఆడతావు రాధి? చీరతో ఆడకూడదని రూల్ ఏమైనా ఉందా ఏంటి? ఇదేమీ రన్నింగ్ రేస్ కాదు కదా, పద బావా మళ్ళీ చీకటి పడిపోతుంది అంటూ సంజయ్ని లాక్కెళ్ళింది రాధిక.
వీళ్ళు వెళ్ళేసరికి కోర్టు ఖాళీగానే ఉండడంతో చూడు, రైట్ హ్యాండ్తో బ్యాట్ని లెఫ్ట్ హ్యాండ్తో కాక్ని ఇలా పట్టుకొని ఇలా పైకి కొట్టు అని కొట్టి చూపిస్తున్నాడు. బ్యాట్ పైకెత్తేసరికి చేతిలోని కాక్ కిందకి జారిపోతుంది రాధికకి. కాక్ కింద పడకముందే కొట్టాలి రాధి, ఇంకోసారి ట్రై చేయి. సరేనని మళ్ళీ ట్రై చేసినా అది అలానే జారిపోతుంటే రావట్లేదు బావా అంటూ బిక్కముఖం వేసింది. నవ్వుకొని ఇలారా అంటూ తనని ముందుకు తెచ్చుకున్నాడు. బ్యాట్ ఇలా గట్టిగా పట్టుకో అంటూ ఆమె చేతిని గట్టిగా హోల్డ్ చేసి పట్టుకుని కాక్ కూడా ఇలా పట్టుకోవాలి అని ఆమె చెవి దగ్గర నెమ్మదిగా చెప్తూ తనే ఆమె రెండు చేతులని హోల్డ్ చేశాడు సంజయ్. మెడ మీద తగులుతున్న అతని నులివెచ్చని శ్వాసకి గట్టిగా బిగుసుకున్న అతని చేతి తాకిడికి ఒళ్ళంతా చిగురుటాకులా కంపిస్తుంటే బావా అంటూ అతి కష్టంగా పిలుస్తుండగానే నడుం దగ్గర నుండి చేతి వరకు పూర్తిగా తాకుతున్న సంజయ్ స్పర్శకి ఓరగా కళ్ళు తిప్పి సంజయ్ని చూడడం, అర్థమైందా నీకు అంటున్న సంజయ్ ఆమె వైపు చూస్తూ ఉంటే ఇద్దరి కళ్ళు కాసేపు మౌనంగా ఊసులాడుకున్నాయి. వీళ్ళు నిలబడిన విధానానికి అందరూ నవ్వుతూ చూస్తుంటే పూర్తిగా అతన్ని ఆనుకున్నట్టే నిలబడిన రాధిక చెక్కిళ్ళు సిగ్గుతో ఎర్రబడుతున్నాయి. పద్దెనిమిదేళ్ల పడుచు వయసు అతనిలో తెలియని సరిగమలు పలికిస్తుంటే నవ్వుతూ ఆమెనే చూస్తూ తనకి మాత్రమే వినిపించేలా ఇప్పుడు దీన్ని ఫోర్స్గా ఇలా కొట్టాలి అంటూ ఒక చేత్తోనే కొట్టి చూపించగానే అతను కొట్టిన ఫోర్స్కి ఎక్కడ బ్యాట్ చేతికి తగిలిందోనని భయపడిపోయి గట్టిగా అరుస్తూ బ్యాట్ని వదిలేసి గట్టిగా వెనక్కి తిరిగి సంజయ్ని చుట్టుకుపోయింది రాధిక. చూశారు కదా ఫ్రెండ్స్, సంజయ్ రాధికకి షటిల్ నేర్పిస్తున్నాడు. మరి ఈ షటిల్ వల్ల రాధిక కొంచెమైనా సంజయ్కి దగ్గర అవుతుందో లేదో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.